హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? సో నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా బాగుండాలని అనుకుంటున్నాను. సో ఈ రోజు అయితే నేను కొన్ని స్టిచెస్ అనేవి చూపించబోతున్నాను. సో అచ్చం మగ్గం వర్క్ వాళ్ళు చేసినట్టే ఉంటుందన్నమాట. కాకపోతే ఏంటంటే వాళ్ళు క్రోషాతో చేస్తారు, నేను normal needle తో చూపిస్తున్నాను. సో మన బ్లౌజెస్ మీదకి ఈజీగా అవి అయితే మనం normal needle తో చేసేయచ్చు అనమాట. అలాగే లోడ్ స్టిచ్ అండ్ మనం పర్ల్స్ కానీ లేకపోతే గోల్డెన్ బీడ్స్ కానీ కట్ బీడ్స్ కానీ ఇవన్నీ ఎలాగ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్ ఉంది, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము.
నేను దీనికోసం ముందుగా ఇలాగ థ్రెడ్ని అయితే తీసుకుంటున్నాను అనమాట. తీసుకొని దీన్ని ముందుగా మనము ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. సో మనకి ఎక్కడ కావాలనుకుంటున్నామో అక్కడైతే పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకునేటప్పుడు కూడా మనం ఎక్కువ గమ్మునైతే స్టిక్ చేయొద్దండి. దానివల్ల ఏంటంటే మనకి అది స్టిచ్ చేసేటప్పుడు కొంచెం ప్రాబ్లం అవుతుంది అనమాట. అందుకే ఇలాగా కొంచెం లైట్గా మాత్రమే మనం ఇలాగా గమ్మునైతే పేస్ట్ చేసుకొని దీనికి పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ గమ్ముని యూజ్ చేసి పేస్ట్ చేసుకోవాలి. సో ఇలా లైట్గా యూజ్ చేసి చేసుకోవాలి, లేదంటే ఇదంతా సైడ్కి అయిపోయి మనకి స్టిచ్ చేయడానికి అంతగా సరిగ్గా ఉండదన్నమాట. సో అందుకే ఇలా లైట్గా గమ్ అయితే అప్లై చేసుకోవాలి. ఇది ఒక జస్ట్ 5 minutes ఉంచితే సరిపోతుంది, మనకైతే ఇది డ్రై అయిపోతుంది అనమాట. సో ఇలా అయితే పేస్ట్ చేసుకోవాలన్నమాట. ఇది ఒక 5 minutes అయితే డ్రై అయిపోతుంది. ఇప్పుడైతే ఇది డ్రై అయిపోయింది. డ్రై అయిపోయిన తర్వాత నేను ఇక్కడ సిల్క్ థ్రెడ్ని అయితే తీసుకుంటున్నాను అనమాట. సో ఇలాగా సిల్క్ థ్రెడ్ని నేను 6 స్ట్రాండ్స్గా తీసుకున్నాను. అంటే 3ని డబల్ చేసి 6 అనమాట. అలాగా 6 స్ట్రాండ్స్గా తీసుకున్నాను. తీసుకున్న తర్వాతకి దీన్ని అయితే ఇప్పుడు స్టిచ్ చేసుకోవాలి. సో మనము ఎక్కడైనా సరే ఇక్కడ స్టార్టింగ్ నుంచి, ఇక్కడ స్టార్టింగ్ కదా, ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఇలాగా పైకి అయితే నీడిల్ని తీసుకుంటున్నాను. తీసుకొని ఇక్కడ క్రాస్గా మనం ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలాగ స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ అగైన్ ఇక్కడ మనం మళ్ళీ పైకి ఇలాగా తీసుకొని మళ్ళీ కిందికి ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. సో మనము ఓవరాల్గా చేసిన తర్వాత చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనం బ్లౌజ్కి ఎక్కడైనా నెక్స్కి అక్కడ మనము చేస్తుంటాం కదా ఈ వర్క్ అనేది. సో అలా చేస్తున్నప్పుడు చాలా బ్యూటిఫుల్గా వస్తుంది. సో ఇలాగా కాకుండా మనము వేరేగా విధంగా కూడా చేసుకోవచ్చండి. చాలా విధాలుగా ఉన్నాయి ఈ లోడెడ్ స్టిచ్ కూడా. కాకపోతే ఇవి బిగినర్స్కి అయితే ఇలాగా బాగుంటుందని చెప్పేసి ఇలాగా చెప్తున్నాను అనమాట. సో ఇలాగా కొంచెం వేసుకున్నాం కదా. సో ఇలాగా కొద్దిగా వేసుకున్న తర్వాతకి మనకి ఇక్కడ స్టార్టింగ్లో కొంచెం థ్రెడ్ అనేది అయితే మిగిలిందనమాట. సో అందుకే నేను బ్యాక్ వస్తున్నాను. సో అగైన్ బ్యాక్ వచ్చేసి దీన్ని అయితే కవర్ చేసేస్తున్నాం అనమాట.
సో దీన్ని ఇలాగా కవర్ అయ్యేలాగా ఇలాగైతే మనము మళ్ళీ స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఇక్కడ మంచిగా కవర్ అయిపోతుంది. సో ఇలాగా సో ఇక్కడైతే ఇలాగ మొత్తం కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాతకి మళ్ళీ ఇక్కడ నుంచి తీసుకుంటున్నాను. సో ఇలాగా కాకుండా మనం ఇక్కడ ఇలాగ కూడా వేసుకోవచ్చు, ఇటు నుంచి కొద్ది కొద్దిగా థ్రెడ్ తీసుకుంటూ ఇలా కూడా వేసుకోవచ్చు. కానీ ఇలాగా బిగినర్స్కి ఏంటంటే కొంచెం గ్యాప్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అనమాట. అంటే కొంచెం గ్యాప్ వచ్చేస్తుంది థ్రెడ్కి థ్రెడ్కి, మళ్ళీ ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తారనమాట. సో అందుకే నేను ఇలాగ చెప్తున్నాను. సో దీనివల్ల ఏంటంటే మనకి గ్యాప్ అనేది కూడా రాదు, చాలా నీట్గా అనేది వస్తుంది అనమాట స్టిచ్. సో మనం బ్లౌజ్లకి అలాగా మనం వేసుకుంటూ ఉంటాం కదా, మన నెక్కి రౌండ్కి ఫస్ట్ దగ్గర ఫస్ట్ రౌండ్ దగ్గర రౌండ్ నెక్ది అలా వేసినప్పుడు మనకి ఏ షేప్ అయితే ఆ షేప్ దగ్గర ఇలాగ ప్యాడెడ్ లోడ్ అనేది మనం వేసుకుంటూ ఉంటాం కదా. సో ఇలాగా ఓవరాల్గా ఇలాగా వేసుకుంటూ వెళ్ళిపోవడమేనండి. సో ఇక్కడ ఇలా చూపించినట్టుగా ఇలాగా క్రాస్గా వేసుకుంటూ ఇది మొత్తం ఫినిష్ చేసుకోవడమేనండి, అంతే. సో చాలా సింపుల్గానే అయిపోతుంది. ఇలాగ క్రాస్గా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలాగే ఇదంతా మనకి డిజైన్ ఎంతవరకు ఉందో అంత హోల్ మొత్తం మన డిజైన్ మొత్తం ఇలాగ కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. మధ్యలో ఎక్కడ గ్యాప్స్ లేకుండా మనం ఫిల్ చేసేసుకుంటే సరిపోతుందండి. సో ఎండింగ్లో కూడా మనం ఎలాగైతే స్టార్టింగ్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం ఫిలప్ చేసుకున్నామో, సో ఇక్కడ కూడా వచ్చేసి మనం ఇలాగే కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలాగా ఫిల్అప్ అయితే చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగ ఫినిష్ చేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా అయితే వచ్చేస్తుంది. ఈ థ్రెడ్స్లో కూడా మనకి ప్యాడెడ్ స్టిచ్ వేసుకోవడానికి కింద మనం స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ థ్రెడ్ కూడా మనకి కావాల్సిన సైజెస్లో ఉంటాయన్నమాట. కొంచెం లావుగా సన్నగా అలాగా మనకి ఇంకా ఎక్కువ లావుగా కావాలనుకుంటే దీన్నే మనం డబల్గా కూడా వేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. సో ఇలాగా ఫైనల్గా మొత్తం అయితే స్టిచ్ చేసేసాను అనమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. సో మనం ఇలాగా బ్లౌజెస్కి మనం ఇలాగా స్టిచ్ చేసుకోవచ్చు ఇంత ఈజీగా. సో ఇప్పుడు నెక్స్ట్ స్టిచ్ ఎలాగా చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడైతే బీడ్స్ వీటిని ఎలాగా స్టిచ్ చేసుకోవాలనేది అయితే చూద్దాము. సో మనం ఏ టైప్ బీడ్స్ అయినా యూజ్ చేయొచ్చండి, అంటే ఏ కలర్ అయినా యూజ్ చేయొచ్చు. అండ్ వచ్చేసి నార్మల్గా మనము ఎటువంటి అయినా ఏ కలర్ అయినా యూజ్ చేయొచ్చు. అండ్ షుగర్ బీడ్స్ కానీ కొంచెం పెద్ద సైజ్ బీడ్స్ కానీ ఏ బీడ్స్ అయినా మనం ఇలాగే స్టిచ్ చేసుకోవాలన్నమాట. సో దానికోసం నేనైతే ఇలాగా నార్మల్ థ్రెడ్ని అయితే యూజ్ చేస్తున్నాను. సో మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ యూజ్ చేసుకోవచ్చు. థ్రెడ్ మన బ్లౌజ్లో కలిసే కలర్ లాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో దీన్ని అయితే ఇలాగా క్రాస్గా తీసుకోవాలి.
సో ఇలాగ క్రాస్గా తీసుకుంటున్నాను. సో నేను వైట్ కలర్ థ్రెడ్ని అయితే యూస్ చేస్తున్నాను. మనం బీడ్స్లో కలిసే థ్రెడ్ అయినా తీసుకోవచ్చు, లేదు అంటే ఇలాగా మనకు క్లాత్లో కలిసే థ్రెడ్ అయినా మన బ్లౌజ్లో కలిసే థ్రెడ్ అయినా తీసుకోవచ్చు అనమాట. సో ఏ థ్రెడ్ అయినా తీసుకోవచ్చు. సో వాటిని ఇక్కడ మనం గ్యాప్ లేకుండా అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. సో మనకి కొంచెం షుగర్ బీడ్స్ అయితే మనకి బీడ్స్ అనేవి ఎక్కువగా పడతాయి. ఇవి కొంచెం పెద్ద సైజ్ బీడ్స్ కాబట్టి కొంచెం తక్కువగా పడుతున్నాయి అనమాట. అంటే ఇవి వచ్చేసి ఒక్కొక్క దానికి 3 3 పడుతున్నాయి ఒక సింగిల్ రౌండ్కి. సో అందుకే ఇలాగా 3 3 రౌండ్స్ 3 3 బీడ్స్ అయితే తీసుకుంటున్నాను. సో ఇలాగ తీసుకొని ఇవి కూడా ఇలాగా క్రాస్గా ఇలాగ పెట్టుకొని మనకి డిస్టెన్స్ ఎంత ఉందో చూసుకుంటూ అలాగా మనం ఇక్కడ నీడిల్ని కిందికి దింపేసుకొని ఇలాగ ఈజీగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇవి కూడా మనం ఇలాగ క్రాస్గానే స్టిచ్ చేసుకోవాలండి. క్రాస్గా స్టిచ్ చేసుకుంటే మనకి లుక్ అనేది బాగుంటుందన్నమాట. సో ఇలాగా హోల్ ఆ లైన్ మొత్తం కూడా మనం ఇలాగే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇలాగ పెట్టేసుకొని ఇది ఎక్కడి వరకు వస్తుందో మనము చూసుకోవాలన్నమాట. చూసుకొని మనకు అక్కడ నీడిల్ని కిందికి దింపేసుకుంటే అంతే అండి, అయిపోతుంది. సో మనము ఈ ప్యాడెడ్స్ ఇది ఈ బీడ్స్ని కూడా ఇలాగే ఓవరాల్గా మనం స్టిచ్ అయితే చేసుకోవాలి. సో దీనికైతే నార్మల్గా కాటన్ థ్రెడ్నే యూజ్ చేస్తాము. సిల్క్ థ్రెడ్స్ అయితే మనకు అంత గట్టిగా ఉండవన్నమాట. సో మనం ఇలాగ బీడ్స్ ఇవి స్టిచ్ చేసేటప్పుడు కాటన్ థ్రెడ్నే యూజ్ చేస్తాము. సో ఇలాగ కాటన్ థ్రెడ్ని యూజ్ చేసి ఇదంతా కూడా ఇలాగ స్టిచ్ అయితే చేసేసుకోవాలి. సో ఇక్కడ చూపించినట్టుగా ఇదంతా మనం ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమేనండి. సో ఇక్కడైతే మొత్తం ఆల్మోస్ట్ కంప్లీట్ చేసేసాను అనమాట. సో ఇలాగ మనం ఏ బీడ్స్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు. షుగర్ బీడ్స్ కూడా ఇంతేనండి స్టిచ్ చేసుకోవడం. కాకపోతే మీకు నేను కొంచెం క్లియర్గా అర్థం అవ్వాలని కొంచెం పెద్ద సైజ్ బీడ్స్ని అయితే తీసుకొని స్టిచ్ చేస్తున్నాను ఇలాగా. సో ఇవైతే మనకి 3 3 సరిపోతాయి. మనకు షుగర్ బీడ్స్ అంటే ఇంక 4 4 అలాగా పడతాయి అనమాట. 4 కానీ 5 కానీ అలా పడతాయి. సో మనం ఏంటంటే సైడ్స్కి గ్యాప్స్ లేకుండా చూసుకుంటూ ఇలాగా స్టిచ్ చేసుకోవడం అంతే, ఇంకేం లేదు. మనకి సైడ్లకు కానీ అలాగా గ్యాప్ రాకుండా కొంచెం చూసుకోవాలి అంతే. సో ఇలాగా హోల్ డిజైన్ మొత్తం కంప్లీట్ అయితే చేసేసుకోవాలన్నమాట. సో ఇలాగా హోల్ డిజైన్ మొత్తాన్ని కంప్లీట్ చేసేసుకుంటే అంతేనండి. ఇప్పుడైతే మనకి కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఇది మనకి ఇలాగా పర్ల్స్తో మనం ఇలాగ చేసుకోవచ్చు అనమాట. ఇలాగ గోల్డ్ కలర్ బీడ్స్ అయితే ఇలాగ స్టిచ్ చేశాను.
సో నెక్స్ట్ వచ్చేసి కట్ బీడ్స్ ఎలాగా స్టిచ్ చేయాలో చూద్దాము. సో ఇవి వచ్చేసి కట్ బీడ్స్ అనమాట. సో ఇలాగా ఉంటాయి. సో వీటిని కూడా మనము నార్మల్ థ్రెడ్తోనే స్టిచ్ చేసుకోవాలి. అంటే వీటికి సిల్క్ థ్రెడ్ యూస్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదండి, మనం నార్మల్ కాటన్ థ్రెడ్ యూస్ చేస్తే సరిపోతుంది అనమాట. సో దీన్ని కూడా నేను ఫస్ట్ కింద నుంచి అయితే ఇలాగా థ్రెడ్ అయితే తీసుకుంటున్నాను. థ్రెడ్ తీసుకొని దీన్ని ఫస్ట్ నేనైతే ఒక 3 బీడ్స్ అయితే ఎక్కించుకొని చూద్దాము సరిపోతుందో లేదో. ఒక 3 బీడ్స్ అయితే ఎక్కించుకుంటున్నాను అనమాట. ఎక్కించుకొని ఇవి కూడా మనం క్రాస్గానే స్టిచ్ చేసుకోవాలి. సో ఇలాగా. సో ఓకే, మనకైతే క్రాస్గా ఇవి పెట్టుకుంటే ఇవి సరిపోతున్నాయి అనమాట. సో నేను అందుకే ఇక్కడికైతే స్టిచ్ చేస్తున్నాను. సో ఇలాగ క్రాస్గా ఇవి కూడా ఇంతేనండి, క్రాస్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. సో అండ్ జర్దోజీ కూడా ఇంతే స్టిచ్ చేసుకోవాలండి. అది కూడా పెద్ద ఇంకా వేరేలాగా ఏం కాదు. మనం కూడా జర్దోజీ కూడా మనకి ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇలాగే స్టిచ్ చేసుకోవాలి. సో మీరు అది కూడా చూపియండి అని ఎవరైనా కింద కమెంట్ సెక్షన్లో అడిగితే మాత్రానికి నేను ఇంకొక వీడియో అయితే చేస్తాను. సో ఇలాగా ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇది ఎంతవరకు వస్తుందో చూసుకొని అక్కడికి మనము నీడిల్ని ఇలాగా కిందికి దింపేసుకోవడమే. సో ఇంతేనండి. సో కొంచెం మనం ప్రాక్టీస్ చేస్తే మనకి వెంటనే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇది మరీ అంత కష్టమైన వర్క్ అయితే ఏం కాదనమాట. సో సేమ్ మనకు మగ్గం వర్క్తో చేసినట్టుగా వస్తుంది. కాకపోతే ఏంటంటే నేను నార్మల్ 3 నీడిల్తో అయితే ఎలాగ వస్తుందని చూపిస్తున్నాను. ఏంటంటే అందరికీ మగ్గం వర్క్ నీడిల్తో అంటే అది కొంచెం ప్రాక్టీస్ ఉండదు కదా. సో నార్మల్ నీడిల్ అయితే ఆల్మోస్ట్ అందరికీ వచ్చేస్తుంది కాబట్టి ఇంకా మనకు స్టిచ్ చేయడం అనేది ఇలాగా నేను నార్మల్ నీడిల్తో అయితే చూపిస్తున్నాను. కానీ సేమ్ మగ్గం వర్క్ వాళ్ళు చేసే వాళ్ళు కూడా ఇలాగే స్టిచ్ చేస్తారనమాట. సో సేమ్ మగ్గం వర్క్ వాళ్ళు చేసినట్టే ఉంటుంది మనం బ్లౌజెస్ మీద చేసుకున్నా కూడా. సో చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుంది. సో మన బ్లౌజెస్ మీద మనమే ఇంటి దగ్గర ఇలాగ చేసుకోవచ్చు. సో నేనైతే కట్ బీడ్స్ ఇలాగా 3 3 అయితే యూస్ చేసుకుంటున్నాను. ఈ cut beads and sugar beads use చేయడానికి మనకి స్మాల్ నీడిల్ అయితే అవసరం అవుతుంది. మనకు మామూలుగా నీడిల్స్ అయితే ఇవి బీడ్స్ అనేవి నీడిల్లోకి ఎక్కవన్నమాట. సో స్మాల్ సైజ్ ఉండాలి. అలాగా స్మాల్ సైజ్ ఎక్కివి చూసుకొని తీసుకోండి. తీసుకొని ఇలాగా మనము స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఓవరాల్ వర్క్ మొత్తం ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. సో మనం బ్లౌజెస్కి ఎంబ్రాయిడరీ చేసేటప్పుడు స్మాల్ స్మాల్ ఫ్లవర్స్ ఇలా అవన్నీ కూడా మనం ఇలాగా స్టిచ్ చేసుకోవచ్చు. ఇవి నేర్చుకుంటే నచ్చితే ఒక్క లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక్క లైక్ అయితే నాకు చాలా హెల్ప్ అవుతుందని గుర్తుంచుకోండి. ఒక్క లైక్ అయితే చేయండి మీకు నచ్చితే కనుక. అలాగే మీకు ఎలాగ అనిపించిందని కింద కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. అండ్ మీరు ఇంటి దగ్గర ట్రై చేయండి. మీ బ్లౌజెస్కి మీరే ఈజీగా ఇలాగా మనం ఇలాగ ఎంబ్రాయిడరీ అనేది చేసుకోవచ్చు అనమాట.
సో ఇలాగా మనం 3 యూజ్ పెట్టిన తర్వాతకి ఇది ఎక్కడ అయితే చూసుకున్నామో అలాగా మళ్ళీ ఇక్కడ. సో వీటి చుట్టూ కూడా మనము చైన్ స్టిచ్ అయితే వేసుకుంటే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట. మనకు కావాలి అనుకుంటే అవి కూడా వేసుకోవచ్చు. సో ఇలాగా మనకి ఎన్నైతే అవసరమవుతాయో అన్నీ మనము ఇలాగ స్టిచ్ అయితే చేసుకోవచ్చు. సో ఇదిగోండి ఇక్కడైతే 3 యూజ్ చేస్తున్నాను అనమాట. ఇలాగా 3 3 యూజ్ చేసి ఇలా క్రాస్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. సో వీటికి మాత్రం రింగ్ అయితే కంపల్సరీగా ఉండాలండి. రింగ్ లేకుండా అయితే మనకి స్టిచ్ చేయడానికి అవ్వదు. సో రింగ్ అయితే మనకు కంపల్సరీగా ఉండాలి. సో దానివల్ల ఏంటంటే మనకి క్లాత్ కూడా కొంచెం టైట్గా ఉంటుంది కాబట్టి మనం ఈజీగా స్టిచ్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. అండ్ మనకి వర్క్ కూడా నీట్గా వస్తుంది. అందుకే ఒక స్మాల్ సైజ్ రింగ్ అయినా తీసుకోండి. సో ఇలాగా ఓవరాల్గా ఆ థ్రెడ్ ఎంతవరకు ఉందో అలాగా కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. నేను మొత్తం ఒకసారి అయిన తర్వాతకి ఎలాగ వచ్చిందని మళ్ళీ లాస్ట్లో చూపిస్తాను. సో ఇదిగోండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఎండింగ్ కూడా మొత్తం ఇలాగే ఇంక మొత్తం ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇవన్నీ మనకు వస్తే చాలండి. ఇంక షుగర్ బీడ్స్ కానీ ఇంక ఏవైనా కట్ బీడ్స్ ఇక్కడైతే యూజ్ చేసేది ఇప్పుడు నేను కట్ బీడ్స్ కదా, మీరు ఇలా యూజ్ చేసి షుగర్ బీడ్స్ అలా అన్నీ మీరు అయితే చేసుకోవచ్చు అనమాట. సో జర్దోసి కూడా సేమ్ ఇంతేనండి. సో జర్దోసి కూడా ఇంకా ఎవరైనా చూపించండి అని అంటే కనుక ఇంకొక వీడియో అయితే చేస్తాను. ఆల్మోస్ట్ ఇంక ఇది అవసరం లేదనుకుంటాను, ఎందుకంటే ఇది చేస్తున్నాను కాబట్టి ఇంకా ఆల్మోస్ట్ ఇంతే చేసినట్టు. సో ఎండింగ్లోకి వచ్చేసి కూడా ఇలాగ ఫినిషింగ్ అయితే ఇచ్చుకోవాలన్నమాట, ఈ థ్రెడ్ ఎక్కడ కనిపించకుండా. సో ఇలాగైతే అయిపోయింది. సో ఇప్పుడైతే ఇక్కడ థ్రెడ్ అయితే ఎక్కడా కనిపించడం లేదు. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. సో ఇది వచ్చేసి మనకి లోడ్ స్టిచ్ అంటాం కదా అలాగా, ఇది వచ్చేసి మనకి పూసలతో అనమాట. షుగర్ బీడ్స్ ఏవైనా యూజ్ చేయొచ్చు, పర్ల్స్ యూజ్ చేసి కూడా ఇలాగా ఇవైతే చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇక్కడ కొంచెం పెద్ద సైజ్ ఉన్నవి బీడ్స్ అయితే యూజ్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి నార్మల్గా కట్ బీడ్స్ యూజ్ చేసి చేశాను అనమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చూడండి సైడ్ నుంచి కూడా మనకి ఎక్కడా కూడా థ్రెడ్ ఎక్కువగా అలాగే కనిపించట్లేదు. సో చాలా బాగా ఫినిషింగ్ వచ్చిందనమాట. సో ఇలాగే మనం ఇంట్లో మన బ్లౌజెస్కి ఈజీగా మనం పైపింగ్ అనేది చేసుకోవచ్చు, మన ఫ్లవర్స్కి అలాగే దేనికైనా సరే ఇలా ఈజీగా ఎంబ్రాయిడరీ అయితే చేసుకోవచ్చు అండి. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో మీరు మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు చాలా హెల్ప్ అవుతుందని గుర్తుంచుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.